పత్రికా మిత్రులకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఏదైతే గతం లోపట పిసిసి అధ్యక్షునిగా రేవంత్ రెడ్డి ఉండి రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి, అదేవిధంగా రెండు లక్షల వరకు, అదేవిధంగా రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పేసి, మరి అబద్ధ హామీలతోటి అధికారంలోకి వచ్చిన తర్వాత డిసెంబర్ తొమ్మిదవ రోజున సోనియా గాంధీ పుట్టినరోజున మరి రెండు లక్షల రుణమాఫీ రైతులందరి ఖాతాలో ఇస్తా అని చెప్పేసి, తర్వాత మాట మార్చి ఆగస్టు పదిహేను లోపట రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తాను. ఇప్పుడు మూడు విడతలుగా ఒక లక్ష, ఒక లక్ష యాభై వేలు, రెండు లక్షలు, సుమారు నలభై లక్షల మంది రైతులుంటే మరి ఈరోజు ఈ ప్రభుత్వము మరి ఇరవై రెండు లక్షల మందికి పదిహేడు వేల కోట్ల తొమ్మిది వందల ముప్పై మూడు రూపాయలు వేసి ముప్పై మూడు వేల కోట్ల రూపాయల్ని రుణమాఫీ చేయడం జరిగింది. అంటే సుమారు ఇరవై ఐదు లక్షల రైతులకు ఇంతవరకు రుణమాఫీ లేదు. ప్రతి గ్రామంలో ఎక్కడ చూసినా ఒక ఏడెనిమిది మంది రైతులకి రుణమాఫీ జరగడం జరిగింది. అయితే మేము ఈ సందర్భంగా ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి రైతులందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఎక్కడైనా గ్రామ గ్రామాన రైతులందరూ ఏదైతే కాంగ్రెస్ పార్టీ నాయకులు గ్రామాలకు వస్తారో రుణమాఫీ రెండు లక్షల వరకు ప్రతి రైతుకు చేసే వరకు, అదేవిధంగా రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇచ్చే వరకు, ఏదైతే రైతు బంధుని రైతు భరోసా కింద ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున రెండు విడతల ఏడు వేల ఐదు వందల చొప్పున ఇస్తాన్నారో అది ఇచ్చే వరకు గ్రామాల లోపల కాంగ్రెస్ నాయకులను తిరగ తిరగనివ్వద్దని చెప్పేసి నేను సభాముఖంగా వాళ్ళని అప్పీల్ చేస్తున్నాను రైతులందరినీ ప్రతి గ్రామం లోపల. ఏదైతే రేవంత్ రెడ్డి గారు మరి మొన్ననే పదిహేను ఆగస్టు లోపల రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తే అని చెప్పి, మరి ఈరోజు ఏ బ్యాంకులకు పోయినా ఎక్కడ పోయినా ఎవ్వరికి కూడా రాలేదు. రోడ్డు ఇవాళ తలమడుగులో కానివ్వండి, జైనత్లో కానివ్వండి, గ్రామ గ్రామాన ఏ గ్రామంలో పోయినా ఏ హోటల్లో పోయినా కూడా రైతుల యొక్క రుణమాఫీ కాలేదని చర్చ జరుగుతుంది. రైతులు ఎంతో ఆశతో ఉండే పదిహేను లక్షల రూపాయలు పదిహేను తారీఖు ఆగస్టు పదిహేను తేదీన రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అయితే ఎరువులు తెచ్చుకుందామని, అదేవిధంగా మందులు కొడదామని చెప్పేసి, కలుపులకు పైసలు వరకేస్తాయని, అన్ని రకాల అన్ని రంగాల వ్యవసాయ కొరకు వరకేస్తాయన్న ఆశతోటి ఆగస్టు పదిహేను వరకు వెయిట్ చేసిండ్రు.
ఈరోజు రైతులు వేసేయడానికి చూద్దాం, ఎక్కడైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతవరకైతే రెండు లక్షల వరకు ప్రతి రైతుకు రుణమాఫీ చేయదో, అదేవిధంగా రైతు భరోసా నిధులను విడుదల చేయలేదో, అదే రైతు కూలీలకు పన్నెండు వేలు ఇయ్యదో అంతవరకు కూడా గ్రామ గ్రామాన రైతులందరూ తిరగబడటానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జోగురామన్న గారి నాయకత్వంలో, అదేవిధంగా శాసనసభ్యులు బోతు అనిల్ జాదవ్ గారి నాయకత్వంలో జిల్లా లోపల రైతులందరినీ చైతన్యం చేసి రైతులకు అండగా ప్రతి రైతుకు రుణమాఫీ అయ్యే వరకు, అదేవిధంగా రైతు భరోసా నిధులను విడుదల చేసే వరకు, అదేవిధంగా రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇచ్చే వరకు జోగురామన్న నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ తరఫున మేమందరం ఆగస్టు ముప్పై ఒకటి తర్వాత జిల్లాలో రైతులకు అండగా ఈ జిల్లాలో ఎక్కడెక్కడ కార్యక్రమాలు స్తంభింపజేస్తాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులని ఎప్పటి వరకైతే రుణమాఫీ చేయరో, ఎప్పటి వరకు రైతు భరోసా నిధులు విడుదల చేయరో, అదేవిధంగా పన్నెండు వేల రూపాయలు రైతు కూలీలకు ఇవ్వరు, అప్పటి వరకు కూడా కాంగ్రెస్ నాయకులని గ్రామాలలోకి రానియం. దానికి ప్రజలందరూ మరి అందరూ ఉత్సాహంతో ఉన్నారు. ఎప్పుడైతే రుణమాఫీ చేస్తారో, ఎప్పుడైతే రైతు బంధు నిధులు విడుదల చేస్తారో, అదేవిధంగా పన్నెండు వేలు రైతు కూలీలకు ఇస్తారో అప్పుడే గ్రామాలలో కాంగ్రెస్ నాయకులు కానీ కాంగ్రెస్ లీడర్లు కానీ తిరగాల కానీ అంతవరకు తిరగకూడదు. రేవంత్ రెడ్డి యొక్క సర్కారును మరి ఈరోజు ఏదైతే అబద్ధ హామీతోటి అధికారంలోకి వచ్చే అబద్ధ హామీలతోటి ఏదో పబ్బం గడుపుతున్నదో వీళ్లకు బుద్ధి చెప్పడానికే మరి గ్రామాల్లో రైతులు సిద్ధంగా ఉన్నారు. దానికి బీఆర్ఎస్ పార్టీ తప్పకుండా అండగా ఉంటది. వాళ్ళకు న్యాయం జరిగే వరకు, రైతులందరికీ రుణమాఫీ అయ్యే వరకు మరి జోగురామన్న గారి నాయకత్వంలో మేము జిల్లా లోపల కార్యక్రమాలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి నేను ఈ వేదిక ద్వారా ప్రజలను కోరుతున్నాను.
జై.